ఆయన వారితో కూడా భోజనం కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకొని స్తోత్రం చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా వారి కన్నులు తెరవబడెను. ఆయనను గుర్తుపట్టి అంతటా ఆయనకి ఆయన వారికి అదృశ్యుడాయెను. వారు గుర్తుపట్టుచూ ఉన్నారు, ఈయనే కదా యేసు ప్రభు అని వారు గుర్తుపట్టుచూ ఉన్నారు. వెంటనే వారు అక్కడి నుంచి లేచి, ఆ గడిలోనే వారు లేచి మళ్ళీ తిరిగి యెరూషలేముకు వెళ్తున్నారు. ఆ పదకొండు కొండు శిష్యులు వారితో కూడా ఉన్న వారిని కూడి వచ్చి ప్రభు నిజంగా లేచి సీమోను కనబడినని చెప్పుకొనుచుండిరి. వారు అది విని త్రోవలో జరిగిన సంగతులు ఆయన రొట్టె విరుచుటను వలన తమకెలాగూ తెలియబడినో అది తెలియజేసిరి. వారు వెళ్ళి యేసు ప్రభు గురించి వారికి చెప్తున్నారు. ఏ యేసు ప్రభు మాతో మాట్లాడాడు, మమ్మల్ని ఆయన హెచ్చరిక చేశాడు అని మేము ఆయన్ని మా ఇంటికి పిలిచాము, ఆయన మా ఇంటికి వచ్చాడు. రోజు నువ్వు పిలుస్తావా యేసయ్యని? ఆ పునరుత్థానపు శక్తి దేవుడు నీకు ఇస్తాడు, మనకు వస్తే ఆయన నువ్వు గుర్తిస్తావా?